తిరుమల యాత్ర చేసిన వృద్ధ గొరిల్లా. ఒక అడవిలో భైరవ అనే వృద్ధ గొరిల్లా ఉండేవాడు. వయస్సు మీదపడటంతో శరీరం బలహీనమైంది. కాని భగవంతుడిపై అతని భక్తి మాత్రం ఇంకా బలంగా ఉంది. తిరుమల తిరుపతి బాలాజీ గురించి అతడు తరచూ చెవులు కొరికేవాడు. అప్పుడు ఒకరోజు భైరవ తన చివరి ఆశగా తిరుమలకు బయలుదేరాడు. ఆ ప్రయాణం అతనికి చాలా కష్టమైంది. జ్వరాలు, నొప్పులు, అలసట అన్నీ తట్టుకుంటూ ముందుకెళ్లాడు. కొన్నిసార్లు కొండచర్యలు విరిగిపడినా బాలాజీ నిన్ను చూడాలి అని మనసులో చెప్పుకుంటూ ముందుకు సాగాడు. భగవంతుడు అతని భక్తిని చూసి మరువేషంలో వచ్చి అనుగ్రహించాడు. చివరికి తిరుమల చేరి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాడు. ఆ క్షణంలో అతని హృదయం సాంత్వన పొందింది. అతడు ఆలయం వద్దే తన చివరి రోజులు గడిపాడు.